Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే డెమన్ పవన్ అలాగే ఇమానియల్ వీళ్ళందరూ కూడా, తనుజ ఇంకా కళ్యాణ్ వీళ్ళందరూ కూడా కూర్చొని డిస్కషన్ చేసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. దానికి గల కారణం కూడా బయట నుంచి కొంతమంది ఆడియన్స్ వస్తారు, ఒక్కొక్క కంటెస్టెంట్స్కి క్వశ్చన్స్ వేస్తారు, ఆ క్వశ్చన్స్ తగ్గ అయితే ఆన్సర్ చెప్తారు. ఇంకా ఇంకా ఆ విషయంపై అయితే మాట్లాడుకుంటూ ఉంటున్నారు ఒకే దగ్గర కూర్చుని. అలాగే ఇంకా కిచెన్ దగ్గరికి వచ్చి కళ్యాణ్, తనుజ, ఇమానియల్ వీళ్ళ ముగ్గురు కూడా అయితే ఇంకా నైట్ అవడంతో చపాతీ చేస్తూ ఉంటారు. చపాతీ ఒకరు పాముతూ ఉంటే ఒకరు కాలుస్తూ ఉంటారు. అయితే త్వరగా చేయ చేయండి, అందరూ ఒక్కసారి తిందాము, కలిసి సరదాగా ఉంటుంది అంటూ ఇక్కడ తనుజ, ఇమానియల్ అంటారు. ఆ అవును అంటూ కళ్యాణ్ కూడా దానికి సమాధానం ఇస్తారు. ఇంకా త్వరగా త్వరగా చపాతీలు చేస్తున్నారు. ఇంకా నైట్ అవడంతో అయితే ఇంకా నిద్రపోవడానికి నిద్ర వస్తుంది అంటూ పక్కన తనుజ కూడా అంటది. ఇంకా అంతలో భరణి గారు వస్తారు. చపాతీలు అయిపోయావా, ఆకలి వేస్తుంది నాకు అంటూ ఇంకా భరణి గారు కూడా అడుగుతూ ఉంటారు. ఇంకా లైవ్లోని ఈ విధంగా మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఈ విధంగా కిచెన్ దగ్గర ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ సంజన మాత్రం కొంచెం కాస్త డల్గా ఉంది. డల్గా ఉండి ఇంక నిద్రపోవడానికి రెడీ అవుతుంది. తనకు కూడా ఆకలి వేయడంతో ఇంక వెళ్ళి చపాతీ అడుగుతాను అయ్యే లేవో అంటూ తనలో తను మాట్లాడుకుంటూ ఉంటుంది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే నైట్ కావడంతో త్వరగా త్వరగా ఎవరి పనులు వాళ్ళు చేసుకొని ఇంకా ఈ విధంగా ఉన్నారు కంటెస్టెంట్స్ అందరూ కూడా. మీరేమనుకుంటే మీ అభిప్రాయం తెలపండి.